హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నా ఫ్రెండ్స్. సంక్రాంతి పండగకైతే అమ్మవాళ్ళ ఇంటికైతే వెళ్ళిన, వీడియో అయితే అయితే లేట్ అయింది. అందరం కలిసి అయితే మా అక్క, మా చెల్లి, మా మరదలు అందరూ వచ్చిన హ్యాపీగా భోజనం అయితే చేస్తున్నాం. పిల్లగాళ్ళు ఫస్ట్, నాకు ఆకలి, నేను ముందే కూర్చున్నా, వాళ్ళైతే వడ్డిస్తున్నారు. హ్యాపీగా తిన్నాం ఫ్రెండ్స్. ఇంకా పొద్దున్నే మార్నింగ్ అయితే ముగ్గుల పోటీ, నేనైతే కుండ ముగ్గు అయితే వేస్తున్నా చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది కుండ ముగ్గు. ఇంకా రంగులు అయితే దిద్దుతున్నాం ఫ్రెండ్స్. నా పక్కన అక్క కూడా పాల్గొంది. అక్క కూడా సూపర్ అంటే సూపర్గా వేస్తుంది. ఇంకా నా ముగ్గు కంటే ఇంకా మా అక్క ముగ్గు ఇంకా చాలా బాగుంది. లేడీ బొమ్మ వేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడే స్టార్ట్ చేసింది, కొంచెం వేసింది, ఇంకా చాలా ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఎమ్మటే ఇది అయిపోగానే కుర్చీలాట, చైర్స్. చాలా అసలు ముగ్గుల పోటీ కంటే ఇందుట్లో ఉన్న సంతోషం నాకు ఎక్కడ కలగలేదు ఫ్రెండ్స్. చాలా ఎంజాయ్గా అసలుకి హ్యాపీగా ఆడుతున్నాను అనమాట. అసలుకి నా చూపు మొత్తం ఆ కుర్చీ మీదే ఉంది. ఎవరు కూర్చుంటారో, నన్ను ఎవరు నెడతారో కూడా తెలియట్లేదు. నేను కింద పడుతున్నా ఏమని భయంతో ఆడుతున్నా. ఒక పక్క సంతోషం, ఒక పక్క భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే చాలా మంది నాకంటే చాలా పెద్ద పెద్దోళ్ళు కూడా ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి అందరు ఆడుతున్నారు. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసినాం అనమాట మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి. మీరు కూడా మీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలానే ఆడారా? సంక్రాంతి పండక్కి ఎంజాయ్ చేస్తారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అగో మా చెల్లి కుర్చీ ఆటలో నేను మా చెల్లి పాల్గొన్నాం. ముగ్గుల పోటీలో మా అక్క నేను పాల్గొన్నాం ఫ్రెండ్స్. ముగ్గురు అక్క చెల్లెలైతే ఒక గేమ్ ఆడినాం. హ్యా ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.